మొత్తానికి ఆ, అమెరికా వెళ్ళి ఇరాన్ మీద బాంబింగ్ చేసింది, తిరిగి వచ్చేసింది, ఇది ఒక కథ సమాప్తం అయిపోయింది అని మనం అనుకుంటే మాత్రం అది తప్పు. అక్కడికి కథ సమాప్తం కాలేదు. ఇప్పుడు రిటాలియేషన్ స్టార్ట్ అవుతుంది. ఇరాన్ ఏం చేయబోతోంది అన్నది, ఇరాన్ ప్రస్తుతము ఎటువంటి స్టెప్ తీసుకుంటుంది? తప్పకుండా తను రివెంజ్ తీసుకుంటుంది. అఫ్ కోర్స్ అవతల ఉన్న వాళ్ళు షేర్లు అయితే తను సవా షేర్ కాకుండా ఎట్లా ఉంటుంది, కనీసం తక్కువ తక్కువన్నా చేస్తుంది. ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఇరాన్ మొత్తం అంతా కవర్ చేయబడ్డది. ఇప్పుడు ఇజ్రాయెల్ తోటి కానివ్వండి, యూఎస్ఏ తోటి కానివ్వండి, మొత్తం అంతా కవర్ చేయబడ్డది. బయట నుంచి దానికి ఆయుధాలు కానివ్వండి, ఇంకొక ఏవి కానివ్వండి అందే అవకాశం అయితే తక్కువ. తన దగ్గర ఏవైతే ఆ, తన దగ్గర ఉన్నాయో వాటితో మాత్రమే తను ఆ, యుద్ధాన్ని కొనసాగించాలి. అది ఎంత తన దగ్గర నిలువలు ఉన్నాయి అన్న దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. అది ఇవాళకి తను ఒక వందతోటి ప్రయోగం యుద్ధం చేస్తే అది రేపు పొద్దున అంటే ఓ వారం రోజుల తర్వాత అది డెబ్బై కావచ్చు, ఆ తర్వాత నలభై తర్వాత పూర్తిగా తగ్గచ్చు. ఇంత లోపల బయట నుంచి ఏ రకంగా అది సహాయం అందుతుంది దానికి, ఆ, రష్యా నుంచి వస్తుందా లేకపోతే చైనా నుంచి వస్తుందా? ఇవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, బాగా ఇంపార్టెంట్. చాలా ప్రస్తుతము మేధావుల మధ్యలో ఏదైతే నలుగుతుందో మధ్య భారత్ కూడా తన ఆపరేషన్ సింధూర్లో భాగంగా జనసామాన్యం మీద ఎక్కడా దాడి చేయలేదు. వాళ్ళు దాడి చేసిందల్లా స్థావరాలు ఏవైతే ఎక్స్ట్రీమిస్ట్కి సంబంధించిన ఉన్నాయో వాటి మీద మాత్రమే దాడి చేసేసి డైరెక్ట్గా తిరిగి వచ్చేసినాయి. అది ఎంత ఓ పదిహేను నిమిషాల పని, వెళ్ళినాయి, పని చూసుకునే వచ్చేసినాయి. అంతేగాని మామూలు జనం మీదకి ఎక్కడా వెళ్ళలేదు. సేమ్ వైజ్ అమెరికా కూడా ఇరాన్లో మామూలు జనం మీద ఎక్కడ దాడి చేయలేదు. ఆ మూడు స్థావరాలు ఏవైతే ఉన్నాయో, మూడు స్థావరాలు ఎక్కడైతే war heads, nuclear war heads ఎక్కడైతే తయారు చేయబడుతున్నాయో అక్కడ మాత్రమే వెళ్ళింది, బాంబింగ్ చేసింది, వెనక్కి తిరిగి వచ్చేసింది. మిగతా ఎక్కడ కూడా ఏమీ ఎటువంటి ఆ, యుద్ధము లేకపోతే బాంబింగు జనసామాన్యం మీద చేయడం అటువంటి ఏమీ చేయలేదు. ఇది ఇట్లా ఉండగా రెండో విషయం ఏంటి అంటే, ఇప్పుడు వాళ్ళు స్ట్రైట్ ఆఫ్ హర్ముజ్ ఏదైతే ఉందో దాన్ని మూసేస్తారు అని ఒక పెద్ద పుకారు మొత్తం ప్రపంచవ్యాప్తంగా లేచి ఉంది. ఒకవేళ హర్ముజ్ని మూసేస్తే నష్టం ఎవరికి? నష్టము ముందర వచ్చేది చైనాకి, చైనా తర్వాత వచ్చేది భారత్కి. రెండు కూడా భారత్ ఇంకా ర- చైనా, ఈ రెండు కూడా ఇరాన్కి చాలా దగ్గర దేశాలు. చైనాలో కానివ్వండి, భారత్లో కానివ్వండి, ఆయిల్ మీద విపరీతంగా ఇరాన్ మీద ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ అంటూ ఆ హర్మూజ్ని మూసేస్తే ఇక్కడ మొత్తం ఆయిల్ యొక్క రేట్లు విపరీతంగా పెరుగుతాయి, న్యాచురల్ గ్యాస్ రేట్లు బాగా పెరుగుతాయి. రేట్లు పెరిగేసి ఎవరికి అందుబాటులో ఉండవు, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీళ్ళని ఇబ్బంది పెట్టడము ఇరాన్కి అస్సలు భావ్యం కాదు. అది ఇంత ఎంత యుద్ధంలో ఉన్నా కానీ ఈ పని మాత్రం చెయ్యదు అని చెప్పేసి అంటున్నారు. ఇంతవరకు అయితే దాన్ని పార్లమెంట్లో కూడా బిల్ పాస్ చేసేసింది అంటున్నారు, అది మాత్రం జరగలేదు, అదంతా ఉత్తముచ్చట. ఇంకా ఇరాన్కి ఎవరన్నా బయట నుంచి సహాయం చేస్తారా అని చూస్తే సహాయం చేసేది ఇద్దరు మాత్రమే మనకు కనిపిస్తున్నారు, ఒకళ్ళు రష్యా, ఒకళ్ళు చైనా. దీంట్లో రష్యా అన్నది ఆల్రెడీ పుతిన్ చెప్పడం జరిగింది, నేను స్వయంగా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో వెళ్ళి మధ్యవర్తిత్వం చేసి వాళ్ళిద్దరినీ ఒక టేబుల్కి ఎదురుగుండా కూర్చోబెట్టుకుని వాళ్ళతో మాట్లాడతాను, సంధి కుదురుస్తాను అని చెప్పేసి ఇంతకు ముందరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చాను. కానీ అమెరికా దానికి ఒప్పుకోలేదు. ఇజ్రాయెల్ అమెరికా ఎల్ఐ కాబట్టి ఇజ్రాయెల్ కూడా పక్కకు తప్పుకుంది అని చెప్పాడు. ఈ చైనా తర్వాత వీళ్ళ విషయం పక్కకు పెడితే యూకే ఆల్రెడీ అమెరికాకి సపోర్ట్ చేస్తుంది. అంటే యుఎన్లో వీటో పవర్ ఉన్న దేశాల్లో చైనా ఒకటి, అమెరికా ఒకటి, ఇంగ్లాండ్ ఒకటి, ఫ్రాన్స్ ఒకటి, జర్మనీ ఒకటి. జర్మనీ తటస్థంగా ఉంది. I mean Germany తర్వాత మన ఫ్రాన్స్, ఈ రెండు కూడా కాగితం పూలు. వాళ్ళు పేపర్లో ప్రకటనలు ఇస్తున్నారు. జర్మనీను మన ఫ్రాన్స్ రెండు కూడా పేపర్లో ప్రకటనలు ఇస్తున్నాయి. ఏంటి అంటే ఏదైతే ఇజ్రాయెల్ చేస్తుందో ఆ పని తప్పు అని చెప్పి వాళ్ళు you US పేరు ఎత్తట్లేదు, ఇజ్రాయెల్ చేస్తున్న పని తప్పు, అనవసరంగా వెళ్ళి ఇరాన్ మీద యుద్ధం చేస్తున్నాయి అని కాగితం మీద మాత్రం బాగా చూపిస్తున్నాయి. ఒకవేళ ఇదే కనుక ప్రత్యక్షంగా ఏదైనా చేయాల్సి వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా అవి నాటోలో సభ్య దేశాలు కాబట్టి నాటోని అవి సపోర్ట్ చేస్తాయి, ఆటోమేటిక్గా యుద్ధంలోకి దిగుతాయి. ఇది కేవలం కాగితం వరకు ఉన్నది కాబట్టి కాగితం వరకు అది ఇజ్రాయెల్ని తప్పుబట్టి ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. రెండు విషయాన్ని పక్కకు పెడితే ఇప్పుడు చైనా విషయాన్ని తీసుకుంటే చైనాలో వాళ్ళు ఫక్తు వ్యాపారులు. చైనా అన్నది ఫక్తు వ్యాపారి. అది ఎప్పుడు కూడా తన కౌంటర్లోకి ఏమొస్తుంది, ఎంత వస్తుంది అని మాత్రమే చూసుకుంటూ ఉంటుంది. అట్లా ఎంత వస్తుంటే దానికి తగ్గట్టుగానే అది దానికి తగ్గట్టుగా వ్యవహరిస్తుంది. అంతే తప్పించి వాళ్ళు ఎంత తనకు వచ్చే లాభాన్ని, తనకు ఏ రకంగా లాభం వస్తుంది, ఏ రకంగా తను లాభపడుతున్నాను ఇది మాత్రమే చూస్తుంది. అంతే తప్పించి అవతల వాడు చచ్చాడా బతికాడా అనేది తనకి అనవసరము అనవసరము. మనకి ఈ విషయము ఇంతకుముందు ఎన్నోసార్లు ప్రూవ్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఇంకొకసారి ప్రూవ్ అవుతుంది. కావాలంటే ఇది నోట్ చేసి పెట్టుకోండి.
ఈ పుస్ ఈ ఇవన్నీ కూడా తనకి ఏ రకంగా తనకు ఉపయోగపడతాయి అని మాత్రమే చూస్తుంది. ఇది ఏ రకంగా చూస్తుందంటే వాళ్ళకి సైన్యం పంపాలి అన్నా కానీ వాళ్ళకి కాబట్టి ఆయుధాలు పంపిస్తుంది, అమ్ముతుంది, ఆయుధాలు అమ్ముతుంది. లేదంటే వాళ్ళకి సలహా సంప్రదింపు ఏదైనా కావాలంటే ఎక్స్పర్ట్స్ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ లాగా ఆ ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ కూడా అమ్ముతుంది. వాళ్ళకి ఏదన్నా ఇంకా జీపీఎస్ లాంటివి ఏమైనా సప్లై చేయాలి అంటే వాటిని అన్నింటినీ అమ్ముతుంది. అన్నీ అమ్ముతుంది తప్పించి ఏది కూడా తన సహాయము సహకారము అందించడం అనేది ఉత్తముచ్చట. రాబోయే ఒక రెండు మూడు వారాల్లో తీవ్రమైన పరిణామాలు మనము ఈ యుద్ధం విషయంగా అవసరం ఉంది, చూస్తాం కూడా.